రాను రింద వచ్చి పెళ్లి చేసుకో నేను పెళ్లి చేసుకోను నన్ను గుర్తుపట్టావా నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావు ఇప్పుడు నీ నెత్తుర్లో చక్కెర కలుపుని తాగుతావు ఇంకా నువ్వు చచ్చిన ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా గోపాల గోపాల ఈ బొమ్మ ఆపాల ఆపాల గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఫోటో పెట్టుకుని తిరుగుతున్నావు నీ కోసం వస్తాడా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన వస్తాడమ్మ మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ పుడతాడు పుడతన్నాడండి డాలర్ కసరి చేసిడటి ఓరి నచ్చిపోడానికి ఎంత తప్పేసో తలతే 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 అయిపోతారు అబ్బా పత్తి కట్టు ఎందుకు వచ్చేడు ఏటనిదే ఆనంద బాష్పములో నాకు అత్తయ్య నీకు ఏకంగా అభిషేకాలే అది సరిగానా ఏట నాకు చెప్పకండి బొమ్మలు లైన్ లో నీకు అన్యాయం చేస్తానా మైదా ఆడల ముందు మైదా గోదిపిండి అనగా మైదానం ఏదో ఒక దాను ముందు చెప్పేదినో బొమ్మాలి రాంగోపల్ వర్మ ఫ్యాను నువ్వు రాంగోపల్ వర్మని బాగా ఇమిటేట్ చేస్తా చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడ

ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నావు సిగ్గా మన దగ్గర సిగ్గేదు నీలాంటి బొమ్మలు చాలా బొమ్మలతో ఏ శివుడు ఎలా ఉంది మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోతే నేను చెప్పేది ఏంటి నువ్వు చేసేదట ఒకసారి చూడమని చూడవని గొరిపోతున్నావా సెట్ అంత మంచిగా ఎదుర్గా పెట్టుకుని ఎద్దెక్పోతుందో పట్టు ఏ వర్మ స్టైలో వర్మ స్టైలో చూడు చూపించు చూడు కొత్తకొచ్చిన ఫ్లాక్ ఏం పట్టుకొని అలాగా మఖం మీదకి వెళ్ళిపోతే హెల్ప్ హెల్పో హైప్రస్ సూపర్ ముక్కు సూపర్ లిప్స్ స్కిన్ టర్న్ వెంటాస్టిక్ నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ తలెత్తు నాకైతే ఈ నుంచి వచ్చింది మరి ఆడికి ఈ రంధ్ర నుంచి వస్తుంది ఒకసారి చూడు బంగారం ఫేస్ మీద క్లోజ్ పెట్టను తలెత్తు చూడు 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 బంగారం చూడు నాన్నా నా బుజ్జుకుంటు కదా చూడమ్మా యాడ్ సిగ్గుపడతానువా ఫీల్ లైక్ ఫ్రెండ్లీ మ్లా పరారా. న్లారా. పిండిగా. ఏం చేస్తున్నాడు అక్కడ తిన్నావా నాకు నిద్ర వస్తుంది నేను వెళ్తున్నా నేను రాను పడుకుంటా నేను రాను వస్తున్నా ఉండు フフフフ。 కంకణ ఇది కాని తీయాలంటే నా గొంతు కోసం తీయాలా అర్థమైందా శివుడన్న శివుడిని ఎవరు చంపుంటారు

దిస్ ఇస్ ఎలక్టో మ్యాగ్నెటిక్ మీటర్ సూపర్ న్యాచురల్ పవర్ ని ఐడెంటిఫై చేసే ఫిక్షన్ డివైస్ ఉన్న ప్లేస్ లో ఇది బ్లింక్ అవుతుంది సైన్స్ లేదనుకునే దెయ్యాన్ని నీ సైన్స్ ఎలా చూపిస్తుంది సైన్స్ నమ్మకం దగ్గర ఆగిపోదు ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది ప్రతి సమాధానం నుంచి మరో కొత్త ప్రశ్నను కనపెడుతుంది క్వశ్చన్ అల్లెలు అంటే దెయ్యం మన దగ్గరికి రాదు కదూ అమ్మ కదులుతుంది అమ్మో అల్లెలుయా あの <laughs> 2人うおらん